Welcome to JP News.
తల్లికి వందనం మున్సిపల్ కార్మికులకు జమ చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో గురువారం బైక్ ర్యాలీ చేపట్టారు. AP municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు వారి తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు జమ చేయాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి పట్టణంలోని పుర వీధులలో బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద శిబిరం ఏర్పాటు చేసుకొని శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని బదిలీ చేయాలని, పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాని ఉద్దేశించి AP municipal workers and employees federation CITU Tirupati జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి చెంగయ్య మాట్లాడుతూ తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు వెంటనే మున్సిపల్ కార్మికుల తల్లుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా జూన్ 12న విడుదల చేసిన తల్లికి వందనం పథకంలో మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు తల్లికి వందనం వర్తింప చేయకపోవడం అన్యాయమని అన్నారు. ఎన్నికలకు ముందు టీడీపీ కూటమి ప్రభుత్వం 25,000 లోపు వేతనం తీసుకునే వారందరికీ సంక్షేమ పథకాలు వర్తింప చేస్తామని హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక హామీని తుంగలో తొక్కి ఇప్పుడు ఆదాయ పరిమితిని విధించి పట్టణ పరిధిలో 12,000 రూపాయల లోపు వేతనం తీసుకునే వాళ్ళకి, అలాగే గ్రామాలలో 10,000 రూపాయల లోపు వేతనం తీసుకునే వారికి మాత్రమే తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పడం దారుణమని పేర్కొన్నారు. జీవో నెంబర్ 26 ప్రకారం పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు తల్లికి వందనం వర్తింప చేయాలని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుండి వెంకటగిరిలోనే తిష్ట వేసి విధులు నిర్వహిస్తున్న శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని వెంటనే బదిలీ చేయాలని, అప్పటి వరకు పారిశుద్ధ్య విభాగం నుండి తప్పించాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి మున్సిపల్ ఆఫీస్ ముందు ఆందోళన చేపట్టారు. రామారావుని బదిలీ చేసేంత వరకు పోరాటం ఆగదని హెచ్చరించారు. అంతేకాకుండా డైలీ వేజెస్ కార్మికులకు పెండింగ్ జీతాలు వెంటనే జీతాలు చెల్లించాలని, కరోనా సమయం నుండి పనిచేస్తున్న డైలీ వేజెస్ కార్మికుల్ని వెంటనే ఆప్కాస్లోకి ఎక్కించాలని డిమాండ్ చేశారు. స్థానిక సమస్యలపై వెంకటగిరి మున్సిపల్ కమిషనర్కు 20 రోజుల క్రితం సమ్మె నోటీసు ఇచ్చినా ఇంతవరకు ఎటువంటి సమాధానం లేదని, అందుకని పోరాట బాట పట్టాల్సి వచ్చిందన్నారు. సమ్మె నోటీసులో తెలియజేసిన 11 డిమాండ్లను పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆగదన్నారు.
వర్ధిల్లాలి సిఐటియు. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులకు తల్లికి వందనం వర్తింప చేయక.
పోవడం సిగ్గు సిగ్గు. వేయాలి తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు.
సార్ ఫోటో తీస్తున్నారు సార్ లోపల. Photo photo.
తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు.
ఆగు.
మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
పాప
వర్ధిల్లాలి సిఐటియు. వర్తింపు చేయాలి తల్లికి వందనం వెంటనే. తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు వెంటనే. తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు వెంటనే బదిలీ చేయాలి. శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావును వెంటనే. నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుండి ఇక్కడే విధులు నిర్వర్తిస్తున్న రామారావును వెంటనే బదిలీ చేయాలి. రామారావును వెంటనే బదిలీ చేయాలి. శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావును వెంటనే, రామారావును వెంటనే.
సెంటర్లో బా. వాళ్ళు వెళ్తారుగా మళ్ళీ.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
అదే విధంగా బా పాప.
పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. సమ్మె ఒప్పందం, సమ్మెకాలం ఒప్పందాలకు వెంటనే జీవోలు, సమ్మెకాలపు ఒప్పందాలకు వెంటనే ఇవ్వాలి జీవోలు, సమ్మెకాలపు ఒప్పందాలకు వెంటనే జీవోలు ఇవ్వాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు వెంటనే. పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను వెంటనే. వర్ధిల్లాలి సిఐటియు. తల్లికి వందనం వేయాలి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు. తల్లికి వందనం అమౌంట్ 15,000 రూపాయలు వెంటనే వేయాలి. జీవో నెంబర్ 26 ప్రకారం పారిశుద్ధ్య కార్మికులకు, ఇంజనీరింగ్ కార్మికులకు తల్లికి వందనం వేయాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి AP municipal workers and employees federation, వర్ధిల్లాలి AP municipal workers and employees federation. రామారావును వెంటనే బదిలీ చేయాలి. నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరముల నుండి వెంకటగిరిలోనే తిష్టవేసి శానిటరీ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్న రామారావుని వెంటనే బదిలీ చేయాలి. రామారావుని వెంటనే. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న రామారావును వెంటనే. కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న రామారావును వెంటనే. రామారావుని బదిలీ చేసేంత వరకు ఆగదు ఆగదు పోరాటం.
రామారావుని బదిలీ చేసేంత వరకు ఆగదు ఆగదు పోరాటం. వర్ధిల్లాలి సిఐటియు. చెల్లించాలి పెండింగ్ జీతాలు డైలీ వేజెస్ కార్మికులకి. పెండింగ్ జీతాలు డైలీ వేజెస్ కార్మికులకి. కరోనా సమయం నుండి విధులు నిర్వర్తిస్తున్న డైలీ వేజెస్ కార్మికుల్ని ఆప్కాస్లోకి ఎక్కించాలి. వర్ధిల్లాలి సిఐటియు.